రైట్, హైదరాబాద్ లో శిక్షణ పొందిన కానిస్టేబుల్స్ పరేడ్ చేస్తున్నారు. లైవ్ లో చూద్దాం.
Good morning sir. ఈనాటి పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు doctor Jitender IPS, Director General of Police, Telangana State గారికి మరియు అకాడమీ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీమతి అభిలాష బిస్త్ ఐపీఎస్ గారికి, సీనియర్ పోలీసు అధికారులకు, విశ్రాంత అధికారులకు, ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చేసిన ట్రైనీ క్యాడెట్స్ కుటుంబ సభ్యులకు, అతిథులకు, నాతోటి అధికారులకు, అకాడమీ సిబ్బందికి, ఈరోజు పిఓపిలో పాల్గొంటున్న ట్రైనీ క్యాడెట్స్కు, ఎలక్ట్రానిక్స్ మరియు ప్రింట్ మీడియా పాత్రికేయ బృందానికి శుభాభివందనములు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత నాలుగో బ్యాచ్ ఎస్సిటి పీసీస్గా రాష్ట్ర స్థాయి పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నియామకమై 28 జిల్లాలకు సంబంధించిన 864 మంది సివిల్ మరియు ఏఆర్ అభ్యర్థులు శిక్షణ నిమిత్తమై 21 ఫిబ్రవరి 2024 నాడు అకాడమీలో రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ 9 నెలల శిక్షణా కాలంలో ట్రైనీస్ అందరికీ సమర్థులైన ఇండోర్ మరియు అవుట్డోర్ శిక్షకులతో శిక్షణ ఇప్పించడం జరిగింది. శిక్షణలో భాగంగా ముందుగా ట్రైనీస్ అందరికీ క్రమశిక్షణ, సమయపాలన, మంచి నడవడిక అలవర్చుకోవడం నేర్పించడం జరిగింది. ఇండోర్ శిక్షణలో భాగంగా నూతన న్యాయ చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్షా సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియంను సవివరంగా ఇండోర్ ఫ్యాకల్టీ మరియు నిష్ణాతులైన గెస్ట్ ఫ్యాకల్టీతో బోధించడం జరిగింది. ఇండోర్ శిక్షణలో భాగంగా క్యాడెట్స్కు investigation methods, police administration and documentation గురించే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి శిక్షణ ఇవ్వడం జరిగింది. నేర పరిశోధన మరియు డిటెక్షన్లో కీలక పాత్ర వహిస్తున్న ఫోరెన్సిక్ సైన్స్ అండ్ మెడిసిన్ గురించి నిపుణులైన అధ్యాపకులతో బోధించడమే కాకుండా వారు ప్రేరణ పొందే విధంగా క్రైమ్ సీన్స్ను ప్రాక్టికల్గా ఏర్పాటు చేయించడం జరిగింది. ఆధునిక సమాజంలో రోజు రోజుకు పెరిగిపోతున్న సైబర్ నేరాల పరిశోధనలో మెలకువలను నిపుణులైన అధ్యాపకులతో బోధించి సైబర్ ల్యాబ్లో శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. అవుట్డోర్ శిక్షణలో భాగంగా పోలీసులు ఎటువంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడానికి వారి దేహదారుఢ్యాన్ని పెంపొందించే విధంగా వారికి 3.25 km run మరియు బిఓఎసి నందు కూడా శిక్షణ ఇవ్వడం.